భక్తానందకరీం దేవీం బగలాం పరమేశ్వరీం నమామి శక్తిపీఠస్థాం శివాపుర నివాసినీం. తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లాలోని శివంపేటలో ఈరోజు శ్రీ బగళాముఖి పరాంబికాదేవత నవరాత్ర మహోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు అమ్మవారికి విశేష అభిషేక అర్చన కార్యక్రమాలు జరిగాయి. ఆ తర్వాత మహావిద్యల్లో ఒకరైనటువంటి ధూమావతి దేవికి ప్రత్యేకంగా అభిషేకము, అర్చన మొదలైనటువంటి విశేష కార్యక్రమాలు జరిగాయి. భక్తులు ఎందరో క్షేత్రాన్ని సందర్శించి అమ్మ యొక్క అర్చనలో పాల్గొని అదేవిధంగా ధూమావతీదేవి యొక్క అనుగ్రహానికి, బగళాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులైనారు. ఆ తర్వాత శ్రీ బగళాముఖి మహామంత్ర హవన కార్యక్రమం కూడా అద్భుతంగా జరిగింది. ఆ తర్వాత భక్తులకు తీర్థప్రసాద వితరణ కూడా జరిగింది. ఈ నవరాత్రుల్లో రోజు ఒక మహావిద్యకు పూజ చేయడం అనేటువంటి ఒక అద్భుతమైన సంప్రదాయం శ్రీ బగళాముఖి శక్తిపీఠంలో జరుగుతుంది. భక్తులంతా ఈ కార్యక్రమాల్లో పాల్గొని, అన్ని కార్యక్రమాల్లో పాల్గొని తమ జన్మలు చరితార్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.